హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అరుణాచలం గిరి ప్రదక్షిణ గురించి తెలుసుకుందాం. అరుణాచలం లేదా అన్నమలై తమిళనాడు రాష్ట్రంలో ఉంది. అరుణాచలం పంచభూతలింగ క్షేత్రములలో ఒకటి. దక్షిణ భారతంలో వెలిసిన పంచలింగ క్షేత్రాలలో అగ్నిభూతమునకి ప్రతీక. అరుణాచలం అనగా అరుణ అనగా ఎర్రని, అచలం అనగా కొండ, ఎర్రని కొండ అని తాత్పర్యం. అరుణ అంటే పాపములకు హరిహరించునది అని అర్థం. తమిళంలో తిరువన్నామలై అంటారు. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞచే విశ్వకర్మచే నిర్మింపబడిందని, దాని చుట్టూ అరుణమనే పురం నిర్మింపబడిందని పురాణాలు తెలుపుతున్నాయి. ఈ కొండ శివుడని పురాణాలు తెలుపుచుండటం చేత ఈ కొండకు తూర్పున గల అరుణాచలేశ్వర ఆలయం కంటే ఈ కొండకే ఎక్కువ ప్రాధాన్యం ఉంది. ఇది జ్యోతిర్లింగం అని చెప్పబడుతుంది. ఇది తేజోలింగం గనక అగ్నిక్షేత్రం అంటారు. ఈ అరుణాచలం పరమేశ్వరుణ్ణి జ్యోతిర్లింగ స్వరూపం కావడం వల్ల దీని చుట్టూ ప్రదక్షిణ చేయడం సాక్షాత్తు శివుని చుట్టూ ప్రదక్షిణ చేసినట్టు అని ప్రజలు నమ్ముతూ ఉంటారు. గిరిపైన గల ఔషధ ప్రభావం వల్ల శరీరానికి, శివస్మరణ వల్ల మనస్సుకు, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వస్థత చేకూరుతుందని భక్తుల యొక్క నమ్మకం. గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుంది. అందులో దారిలో వచ్చే మొత్తం 8 శివలింగాలను మనం దర్శించుకుంటూ వెళ్ళాలి. అరుణాచలం గిరి ప్రదక్షిణ మహోన్నత ఫలితాలను ఇస్తుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. గిరి ప్రదక్షిణ చెప్పులు లేకుండా చేయాలి. గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఉదయం పూట గిరి ప్రదక్షిణ చేయడం చాలా కష్టం. 9 లోపు ముగించడం మంచిది. గిరి ప్రదక్షిణం పౌర్ణమి రోజు ఎక్కువ మంది చేస్తారు. గిరి ప్రదక్షిణంలో నేర్ శివాలయం అని ఉంటుంది. దానికి అర్థం శిఖరానికి ఎదురుగా ఉన్న శివాలయం అని. నిత్యానంద స్వామి ఆలయం పక్కనే భక్త కన్నప్ప ఆలయం ఉంటుంది. గిరి ప్రదక్షిణం ప్రతిరోజు చేస్తారు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు తలపై టోపీ లాంటివి ధరించకూడదు. గిరి ప్రదక్షిణలో మీకు తోచిన సహాయం చేయండి. ఎంత త్వరగా గిరి ప్రదక్షిణ చేశామన్నది కాదు, ఎంత నిష్ఠతో చేశామన్నది ముఖ్యం. గిరి ప్రదక్షిణలో ప్రతి దేవాలయం వద్ద విభూది ప్రసాదంగా ఇస్తారు. అది తప్పక తీసుకోండి. మీకు కుదిరితే ప్రదక్షిణలో కొద్ది మందికైనా అన్నదానం చేయండి. విశేషకరమైన ఫలితాలు కలుగుతాయి. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ మొదలు పెట్టడానికి ముందు తప్పనిసరిగా రాజగోపురం ముందు ఒక దీపం పెట్టి మనసులో స్వామి నాకు ఏది ఇస్తే నేను ఆనందంగా ఉంటానో అదే నాకు ప్రసాదించు అని కోరుకొని బయలుదేరండి. గిరి ప్రదక్షిణ మొత్తం శివనామస్మరణతో చేయండి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు సాధ్యమైనంత సార్లు గిరికి నమస్కరిస్తూ ఓం అరుణాచల శివ అని స్మరణ చేస్తూ వెళ్ళండి.
గిరి ప్రదక్షిణ కేవలం మనకు ఎడమ వైపున మాత్రమే చేయాలి. ఎందుకంటే కుడివైపున దేవతలు, సిద్ధులు అదృశ్య రూపంలో గిరికి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. కాబట్టి మనం వారికి ఎదురుగా వెళ్ళకూడదు. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇప్పటి వరకు చూసినందుకు ధన్యవాదాలు.